గడియారంలో రెండు ముళ్ళు ఉంటాయి. ఒకటి చిన్న ముళ్ళు, ఇంకొకటి పెద్ద ముళ్ళు. చిన్న ముళ్ళని అమ్మ అనుకుందాం, పెద్ద ముళ్ళని నాన్న అనుకుందాం. చాలా రోజంతా కష్టపడి పనిచేస్తారు. ఇక్కడ చూసినట్లయితే చిన్న ముళ్ళు ఏమో గంటలు చూపిస్తుంది, పెద్ద ముళ్ళు నిమిషాలు చూపిస్తుంది. అందుకే చిన్న ముళ్ళు స్లోగా తిరుగుతుంది. ఇక్కడ అరవై సెకండ్లు అంటే ఒక నిమిషం. ఒక గడియారంలో స్పీడ్గా తిరిగే ముళ్ళు ఉంటుంది కదా, అది సెకండ్ల ముళ్ళు. అరవై నిమిషాలంటే ఒక గంట, ఇరవై నాలుగు గంటలు ఒక రోజు. చాలా సులువు టైం చూడడం. ఇప్పుడు ఉదాహరణకి మనకి చిన్న ముళ్ళు ఏమో పన్నెండు దాటి ఉంది, పెద్ద ముళ్ళు ఎక్కడుంది? ఆరు. పెద్ద ముళ్ళు ఎక్కడుంది? ఆరు. అందరికీ ఐదవ ఎక్కం వచ్చు కదా, చాలా సులువు. ఆరు ఐదులు ఎంత? ముప్పై. అంటే పన్నెండు గంటల ముప్పై నిమిషాలు అయింది టైము. పన్నెండు గంటల. మనం పెద్ద ముళ్ళు ఏమో తొమ్మిది దగ్గరికి వచ్చింది అనుకోండి, అప్పుడు పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలు. తొమ్మిది ఐదులు ఎంత? నలభై ఐదు నిమిషాలు. ఈ విధంగా పెద్ద ముళ్ళు ఉదాహరణకి మూడు దగ్గరికి వచ్చింది ఇప్పుడు. ఇప్పుడు ఒంటి గంట పదిహేను నిమిషాలు. మనం గడియారం ముళ్ళు గంటల ముళ్ళు దాటితేనే గంటలు చెప్పాలి. గంటల ముళ్ళకి ఇంకా ముందు ఉన్నది అనుకోండి, ఏ నెంబర్ ముందు ఉందో ఆ నెంబర్ చెప్పాలి. ఒంటి గంట పదిహేను నిమిషాలు. ఇప్పుడు ఎంత ఏం చెప్పండి? వన్ ఒంటి గంట నలభై నిమిషాలు. ఒంటి గంట నలభై నిమిషాలు. ఇప్పుడు చెప్పండి కరెక్ట్గా ఎంత అయిందో? టూ ఓ క్లాక్ రెండు అయింది. ఇప్పుడు పన్నెండు దగ్గరికి ఎప్పుడు వచ్చిందో గంట పూర్తయినట్టు రెండు అయింది. ఈ విధంగా మనం నిమిషాలను ఐదో నెంబర్ టేబుల్తో ఇందులో సంఖ్య చేత గుణించి గడియారాన్ని సులువుగా మనం చూడొచ్చు.